హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. ఇదిగోండి, ఈరోజు భోగి రోజు నేనేం చేసుకున్నాను అనేది వీడియోలో చూపిస్తున్నాను. అలాగే ముగ్గు ఎలా వేసుకున్నాను, అలాగే మా మనవడికి, పెద్ద మనవడు ఉన్నాడు కదండి, వినకొండ మా పెద్దమ్మాయి ఉంది కదా, మా పెద్ద మనవడికి భోగిపళ్ళు పోసామండి. అది ఎలా చేసాము, అలాగే మా అల్లుడు గారిది పుట్టినరోజు అండి. సర్ప్రైజ్ గిఫ్ట్ సర్ప్రైజ్గా కేక్ కటింగ్ చేద్దామని చెప్పి ఇక మా పాప కేకు ఆర్డర్ పెడదాం నాన్న అని చెప్పి ఇంకా షాప్కి వెళ్ళాము. అక్కడ ఏమేమి చేసాము, అలాగే కొంచెంగా షాపింగ్ చేసామండి. ఆ షాపింగ్ ఏమేమి చేసాము అనేది చూపిస్తున్నాను ఈ వీడియోలో. అంటే కొత్తగా సత్య షాపు ఓపెన్ చేశారండి వినుకొండలో. ఆ రోజు భోగి రోజు వినుకొండలో భోగి రోజు ఆ రోజు ఓపెన్ చేశారనమాట. ఆ షాప్లో ఏం తీసుకున్నాను అనేది చూపిస్తున్నాను చూడండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదిగోండి, నేనైతే ఇలా వేసుకున్నానండి. భోగ్ బోక్కుండా వంకర వచ్చింది కదండి, అటు పక్కకి ఒరిగిపోయిందనమాట. ఏదోలేండి, చేతయి చేత కానట్టుగా వేస్తున్నాను, ఎగతాళి చేయొద్దండి ప్లీజ్ అండి. ఎలా ఉందండి తప్పకుండా కామెంట్ చేయండి, ముగ్గు ఎలా ఉందో, బాగుందా? నేనైతే ఇలా వేసుకున్నాను అనమాట. ఇంకా అప్పటికప్పుడు ఇక ఇలా వేసుకున్నాను అనమాట. ఇంకా అది గుర్తొచ్చింది, ఇంకా అలా వేసుకున్నాను. ఇంక ఇది నేనైతే ఇలా వేసానండి ముగ్గు. అలాగే భోగి రోజు మీరు ఎలా జరుపుకున్నారో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. అయితే భోగి రోజు మా అమ్మాయితో, మా మనవడితో, మా అల్లుడు గారితో సర్ప్రైజు గిఫ్ట్ ప్లాన్ చేసాము. అలాగే వాళ్ళతో కొంచెంగా ఆనందంగా గడిపామండి భోగి రోజు మాత్రం. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది కదండి. మనం ఏం చేసినా కానీ మన పిల్లల కోసమే కదండి. ఎంత కష్టపడినా, ఎంత ఎంత చాకరీ చేసినా, ఒక రూపాయి సంపాదించినా మన పిల్లల కోసమే కదా. ఇంకా అలాగే మా అల్లుడు గారు హోటల్ రెస్టారెంట్కి కూడా తీసుకెళ్ళాడండి. అది ఫైనల్లో ఉంటుందన్నమాట. ఇంక ఇదిగోండి, టోటల్గా నేను వేసుకున్న ముగ్గు ఎలా ఉందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇక ఈశాన్యంలో కూడా వేసుకున్నా కదా, ఇంకా అలాగే ముగ్గు. ఇంకా అదిగోండి, ఇక గుమ్మడికాయ కట్టానండి, కట్టింది చూపిస్తున్నాను అనమాట. ఇంకా టోటల్గా ఇలా ఉంటుందండి మా ఇల్లు, మా వాతావరణం అంతా ఇలా ఉంటుందన్నమాట. ఇంకా అదిగోండి, ఇంక లేవగానే ఇంక లైట్లు వేసేస్తాను. స్వామి ముందు ఉన్నాయి కదా లైట్లు, ఇంకా లైట్లన్నీ వేసేస్తాను. ఇంట్లో చీకటిగా ఉంటే నాకు అస్సలు అంటే అస్సలు నచ్చదండి. అందుకని ముందు లేవగానే లైట్లు వేసేస్తాను అనమాట. చీకటిగా ఉంటే ఇల్లు శుభంగా ఉండదండి నాకు తెలిసినంతవరకు. ఎప్పుడు మనం చీకట్లో ఉండాలని అనుకోం కదా, అలాగే ఎప్పుడూ వెలుతురుగా ఉండాలండి ఇల్లంతాను. అప్పుడు మనకి పాజిటివ్ వైబ్స్ అనేవి ఉంటాయా అని నా నమ్మకం అండి. అందుకనే నేను ఎప్పుడు లేవగానే అసలు చీకటిగా అంటే అస్సలు అంటే అస్సలు నచ్చదండి నాకు. ముందు లేవగానే ఇంకా అలా వేసేసుకుంటాను. మా ఉత్తర గుమ్మం తూర్పు గుమ్మం చూపిస్తున్నాను. ఇంకా టోటల్గా ఇలా ఉందండి. ఇంకా ఇదిగోండి రాగి బిందె తోమి చక్కగా నిండుగా నీళ్ళు నింపి పెట్టుకున్నానండి. ఇంకా పాలు వచ్చి పెట్టాను, అవేమో టీ పెట్టానండి. తోడు పెట్టాలని చూపిస్తున్నాను అంతేను. ఇక నేను ఇక తలస్నానం చేశాను, రెడీ అయ్యానండి. ఇంకా మా పాపకి ముందు వండానని చూపించా కదండి, వీడియోలో కూడా పెట్టా కదా, అరిసెలు వండానని, అలాగే చెక్కలు చక్రాలు వండానని చెప్పి పెట్టా కదా ముందు వీడియోలు. అమ్మ నాన్న వాళ్ళ కోసం, మామయ్య గారి కోసం కూడా చెక్కలు చక్రాలు వండా కదా. ఇంకా మా పాపకు కూడా కొంచెం తీసుకెళ్తున్నాను అనమాట. మా అల్లుడు తీసుకొస్తారండి. అయినా సరే మనకు తృప్తి అనేది ఒకటి ఉంటుంది కదా, మా పిల్లలకి తీసుకెళ్ళి ఇవ్వాలి పెట్టాలి అని ఒక ఆనందం అనేది ఒకటి ఉంటుంది కదా. ఏదో దానికి ఆ ఆనందం కోసం తీసుకెళ్ళటమేనండి. మా అల్లుడైతే అన్నీ తీసుకొస్తారండి. అసలు వండే పని లేదు, చక్కగా దొరుకుతాయి వినుకొండలో. స్వీట్ షాపు షాపులు ఎక్కువ అనమాట అక్కడ వినుకొండలో. ఇక అన్నీ కజ్జికాయల నుంచి అరిసెలు చక్రాలు చెక్కలు అన్నీ దొరుకుతాయి అన్నమాట. అయినా సరే మనకు తృప్తి అనేది ఉంటుంది కదా, పిల్లలకి తీసుకెళ్ళామే అని. ఇక ఆ తృప్తి కోసం ఆ కాసిని తీసుకెళ్ళటం అనమాట. ఇంక నేనైతే ఈ చీర కట్టుకున్నానండి. ఈ చీర ఎలా ఉందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే ఇలా రెడీ అయ్యాను. ఇదిగోండి ఇది చేపల కూర వండానని ముందు వీడియోలో పెట్టా కదా, అరిసెలు వండిన రోజు పెట్టా కదా, ఆ చేపల కూర తీసి పెట్టానండి ఇంకా ఫ్రిడ్జ్లో. అమ్మమ్మ నాకు చేపల కూర తీసురా అని చెప్పి చెప్పాడనమాట. ఏం చేస్తున్నావు అమ్మమ్మ, ఏం కూర ఈరోజు అని అడిగాడు. చేపల కూర నాన్న అంటే, సరే నాకు తీసురా, వస్తున్నావు కదా తీసుకొని రా, బాక్స్లో పెట్టుకొని తీసురా అని ఆయనే ఐడియాలు చెప్తున్నాడు అనమాట. ఇక వండగానే తీసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా పెట్టేసి ఇక భోగి రోజు ప్రయాణం అనమాట. ఇక మా వారు ఇక రెడీ అయ్యి ముందుగానే వచ్చేసారు ఇక కారు దగ్గరికి. ఇంకా కా కారు తీస్తున్నారనమాట. వీడియోస్ ఎలా ఉంటున్నాయో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీరు ఈ వీడియోలు చూసి ఏమనుకుంటున్నారో కూడా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి, సరేనా? ఇంక ఇదిగోండి ఇక మా వారు బయలుదేరారు. అసలు నేను ఎదురు రాకుండా అనేది అసలు బయలుదేరండి. అలాగని నేను పంపించను అనమాట. అసలు ఎదురు రాకుండా అస్సలు అంటే అస్సలు పంపించనండి. ఎందుకంటే ఒకసారి దెబ్బతిని ఉండాను. అది కూడా ఎప్పుడంటే మేము ముందు శ్రీశైలం వెళ్ళామండి. శ్రీశైలం వెళ్ళొచ్చిన తర్వాత ఇక వచ్చిన తెల్లారి మనం పొంగల్ చేసుకొని దీపారాధన చేసుకొని పొంగల్ చేసుకొని పెట్టుకుంటాం కదా దేవుడికి. ఆ తెల్లారి ఏం జరిగిందంటే ఇంకా ఆవజానే ఇంకా నాకు పని ఉంది, ముందు మగ్గాలకి అంచుపేటలు వేయాలి, అసలు ఎక్కడ పని అక్కడ ఆగిపోయి ఉంది మూడు రోజుల నుంచి అని అని చెప్పి ఇంక బయలుదేరుతుంటే వద్దండి వెళ్ళకండి, అలా వెళ్ళకూడదు, మనం శ్రీశైలం వెళ్ళొచ్చాం కదా దీపారాధన చేసుకున్న తర్వాత వెళ్దురు కానీ వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని అంటే, కాదు నువ్వు చేసుకో, ఏమి ఏమేమి ఉండదులే, నేను వెళ్ళి సాయంత్రం కల్లా రావాలి, మళ్ళీ రిటర్న్ అవ్వాలంటే నాకు టైం సరిపోదానా అని చెప్పి ఇంకా బయలుదేరి వెళ్ళిపోయారనమాట. ఇంకా ఆ రోజు నైటే ఇంకా అప్పుడండి యాక్సిడెంట్ జరిగింది. చెప్తా ఉంటా కదా బైక్ యాక్సిడెంట్ జరిగిందని.
అప్పుడు జరిగిందండి యాక్సిడెంటు. ఇంకా అప్పుడు నేను ఎదురు రాకుండానే వెళ్ళిపోయారనమాట ఆ రోజు. ఇంకా అందువలన నాకు ఎదురు రాకుండా అసలు పంపించను అనమాట. ఇక ఇదిగోండి మాకు శాలలో నుంచి హైవే దగ్గరే అని చెప్తా ఉంటా కదా, కంటిన్యూ చేస్తానండి, ఇది కొంచెం చెప్తున్నాను. ఇదిగోండి మాకు హైవే దగ్గర అంటా కదా, ఇంక ఇదేనండి హైవే. ఎంత చక్కగా తిరుపతి వెళ్ళిపోవటానికి ఈ హైవే ఎక్కామంటే హాయిగా వెళ్ళిపోవచ్చండి. చెప్పా కదా ముందు వీడియోలో చూపిస్తానులేండి, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను హైవే మాకు దగ్గరే అని చెప్పా కదా. ఇంక ఇక్కడ కోటప్పకొండ మెయిన్ జంక్షన్ అనమాట ఇది. ఇక ఇక్కడ టిఫిన్ చేద్దామని చెప్పి ఆగామండి ఇక్కడ. ఇది ఇక మెయిన్ జంక్షన్ అనమాట. ఇంకా అటువైపు ఏమో నరసరావుపేట వెళ్ళే రూటు, ఇప్పుడు మేము కారేపాం కదా, మేము మా ఊరు నుంచి వచ్చిన రూటు. ఇక మనకి లెఫ్ట్ సైడ్ వెళ్తే కోటప్పకొండ వచ్చింది, అలాగే వినుకొండ వెళ్ళిపోవచ్చు అనమాట. అక్కడ రెండు షార్ట్ కట్లు ఉంటాయి, రెండో షార్ట్ కట్ నుంచి వెళ్ళిపోవచ్చు. ఇంక ఇదిగోండి వినుకొండ వినుకొండ వచ్చేసాము. ఇంక అందుకే మా అమ్మాయి ముగ్గు భలే వేసిద్దండి, చాలా బాగా వేస్తారు ఇద్దరు కూడాను. మా చిన్నమ్మాయి అయినా పెద్దమ్మాయి అయినా అసలు చాలా బాగా వేస్తారండి ముగ్గు. అసలు ఎలా ఉందండి ఈ ముగ్గు గురించి మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి, సరేనా. అటు ఇటు నెమళ్ళేసింది, మధ్యలోనేమో బొక్కుండ చెరుగళ్ళు, అలాగే గాలిపటం అనమాట. అసలు చాలా అసలు ప్రింట్ వేసినట్టే ఉంటుంది అనమాట. సాయంత్రం పూట మా బుజ్జోడికి భోగిపళ్ళు పోసాం కదా, పేరెంట్ వాళ్ళందరినీ పిలిచామండి. ఇంకా వాళ్ళందరూ వచ్చి అంటున్నారు, బుజ్జి అసలు ప్రింట్ వేసినట్టే ఉంది, అసలు ప్రింట్ వేసి అక్కడ పెట్టినట్టే ఉంది, అసలు ఎంత బాగా వేసావో ముగ్గు బుజ్జి బుజ్జి అంటారు వాళ్ళందరూ కూడాను అని చెప్తున్నారు. భోగిపళ్ళు పోయడానికి తమ్ముళ్ళని తీసుకెళ్ళడానికి వస్తారు కదా వాళ్ళందరూ ఫ్రెండ్స్, అసలు ఎంత బాగా వేసావో ఎంత బాగా వేసావో అని చెప్తున్నారు. అలాగే మీరు కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక ఇదిగోండి మా అల్లుడిది పుట్టినరోజు అండి, పద్నాలుగో తారీఖు పుట్టినరోజు అనమాట. భోగి పదమూడు వచ్చింది కదా. ఇక నైటు సర్ప్రైజ్ గిఫ్ట్ ప్లాన్ చేయాలి నాన్న అని అని చెప్పి వాళ్ళ నాన్న అడిగితే, సరే పదమ్మా తీసుకొద్దాము, నీకు ఏది నచ్చితే అది తీసుకుందాం అని చెప్పి ఇంకా బయలుదేరామన్నమాట. అక్కడ స్వీట్ షాపు చాలా పెద్దది ఉందండి వినుకొండలో, మంచి బేకరీ అనమాట అది. ఇంకా అక్కడికి వెళ్తున్నాం అనమాట, చూపిస్తానులేండి అది కూడాను చూపిస్తాను. ఇంకా మా మనోడు ముందు కూర్చున్నాడు, వెనకాల కూర్చోపోమ్మా అంటే నేను తాత దగ్గర నేను కూర్చోవాలి, నేను కూర్చోను అంటున్నాడు. గోల, వాళ్ళ తాత పక్కనే కూర్చోవాలంటది. చూడండి ముఖం ఎలా పెట్టాడు. ముందు నేను కూర్చోవాలయ్యా తర్వాతే నువ్వు అనని వాళ్ళ అమ్మ అంటుంది. ఇంకేడు మొహం పెట్టుకొని కూర్చుంటున్నాడు అనమాట వెనకమాల. వాళ్ళ తాత పక్కన సీటు ఆయనకంట. ఇదిగోండి స్వీట్ షాపు బేకరీ అనమాట, బెంగళూరు అయ్యంగారు గీ స్వీట్ షాప్ అనమాట ఇది.
వాళ్ళని పర్మిషన్ అడిగానండి, వీడియో తీసుకుంటాను అని అంటే తీసుకోండి ఏం పర్లేదు అని చెప్పి చెప్పారు. ఇంకా తీసుకుంటున్నాను అనమాట. ఇంక ఇదిగోండి ఇక్కడ మా అల్లుడికి కేకు తీసుకుందాము అని అని చెప్పి ఫ్రెష్ కేకులు ఏమున్నాయి అని చెప్పి చూస్తున్నారనమాట. ఫ్రెష్ అంటే కూల్ కేక్ తీసుకుందామా లేకుంటే మామూలు కేక్ తీసుకుందామా అని చెప్పి చూస్తున్నారు. అయితే స్వీట్స్ భలే ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇటు పక్క అంతానేమో కేకులు, అటు సెక్షన్ ఉంది కదా, ఇక అటువైపు ఏమో అన్నీ ఇంకా హాట్కు సంబంధించినవి చెక్కలు, చక్రాలు, జంతికలు అలా ఉంటాయి కదా, ఇక అవన్నీ ఉన్నాయి అన్నమాట. ఇక ఇదిగోండి కూల్ డ్రింకులు. అయితే నాకు రెండు బాగా నచ్చినాయండి వాటిల్లో. రోల్ కేక్ అని ఉంది, ఇంకా ఆ రోల్ కేకులు చూస్తున్నారనమాట. ఇంక ఇవన్నీ కూలింగ్ ఏమంటారు, ఇవన్నీ కూల్ కేకులు అనమాట. ఈ మా ఈ సెక్షన్ మొత్తం కూల్ కేకులు. ఇక ఇవన్నీ కారపొయ్యి అనమాట, మొత్తం కారే, ఇటువైపు అంతా కార కారపొయ్యి ఉంటాయి అన్నమాట. ఇవన్నీ అసలు పెద్దదండి, మాకు అవన్నీ నచ్చి అక్కడే తీసుకుని తింట తినేసాం కూడా, అది కూడా చూపిస్తానండి. ఇక ఇవన్నీ చూస్తున్నాం అనమాట, ఏ బాగున్నాయి ఏందని అని చెప్పి. ఇంకా నాకేమో అక్కడ రోల్ కేకులు ఉన్నాయి, అవి నచ్చినాయి, అవి తీసుకుందామా అని అని చెప్పి ఇంకా చూస్తున్నాం. ఆ మూడు, పింక్ ఒకటి, అలాగే వైట్ ఒకటి, అలాగే చాక్లెట్ కేక్ ఒకటి, ఆ మూడు తీసుకున్నాము. మా వారిని అడుగుతున్నా, ఏదైనా మా వారిని అడగాల్సిందండి, ఆయన అడగకుండా తీసుకున్నామంటే ఇంకా ముఖం ఒక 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 నసేమో సముద్రంలో చీరాల సముద్రంలో కలిసిద్ది, ఒక నసేమో ఒంగోలుకు పోయిద్ది, అంత కోపం వచ్చింది అనమాట. అందుకని ఆయన అడగకుండా మేము అసలు ఏది చేయము, మా పిల్లలు కానీ మా నేను కానీ మా మనవాళ్ళు కానీ అసలు ఆయన అడగాలి, ఇది తీసుకుందామా అది తీసుకుందామా అని, అంత కోపం వచ్చింది. ఇంక ఇది తీసుకుందామా అని అంటే తీసుకున్నాను అని చెప్పని ఇంకా అక్కడే అసలు ఎలా ఉన్నాయని టేస్ట్ చూస్తున్నాం అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయండి, పెద్ద బేకరీ అనమాట. అసలు ఎంత చక్కగా కలిసి పెట్టి పూజలు కూడా చేస్తున్నారండి. అసలు అది చూపిస్తాను ఉండండి. అన్ని అసలు ఎంత బాగున్నాయనండి, అసలు అంత నెయ్యి నెయ్యి వాసన వస్తున్నాయి అనమాట. అన్నీ ఏ స్వీట్ అయినా తీసుకో కమ్మటి వాసన, నెయ్యి వాసన అనమాట. అసలు ఎంత రుచిగానే ఉండేయండి, సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. ఇంకా బాగున్నాయమ్మా, ఒక నీకు నచ్చిన కేక్ ఒకటి తీసుకో, కూల్ కేక్ కానీ నీకు మామూలు కేక్ కానీ తీసుకో అని చెప్పానంటే ఇక మామూలు కేకే తీసుకుందండి. అదిగోండి, అదిగో కొబ్బరికాయ పెట్టి చక్కగా కలిసి పెట్టి అమ్మవారు విఘ్నేశ్వరుడు స్వామివారు పటం పెట్టి ఇంకా అలా కలిసి పెట్టి పూజ చేస్తారండి. అంటే వాళ్ళు బెంగళూరు వాస్తవ్యులు కదా, వాళ్ళు అసలు పూజలకి పెట్టింది పేరు అనమాట అటు సైడ్ వాళ్ళు అందరూ. ఈ అబ్బాయి వానరు అనమాట, ఆ షాప్కి వానరు ఈ బాబు.
ఇక అక్కడి నుంచి కేక్ తీసుకున్నామండి. కేక్ తీసుకొని వచ్చి ఇంక ఇక్కడ ఇదిగోండి ఈ సత్య షాపు ఓపెన్ అనమాట. ఇది మా అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళే బజార్లో పక్కనేనమాట. ఈ బజార్ నుంచి వెళ్తే మా అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఇక అక్కడే ఓపెన్ అనమాట ఈ ఈ షాపు. పెద్దదండి, మూడు షేర్ల బిల్డింగు. శ్రీలీల హీరోయిన్ శ్రీలీలాచే ఆ రోజు ఓపెన్ అనమాట. ఇంకా అక్కడ ఏమేమి ఉన్నాయి, మనకి నచ్చేవి ఉండయా లేవా అని చెప్పి కొంచెంగా షాపు చూస్తున్నా చూస్తానికి వెళ్తున్నాం అనమాట. చూసేద్దాం నాన్న లోపలికి వెళ్ళి మనకు నచ్చినవి ఏమైనా ఉన్నాయా అని చెప్పి చూసాము. ఇంకా ఇదిగోండి లోపల ఎలా ఉంది. పెద్ద పెద్ద టీవీలు, చాలా పెద్ద టీవీలు ఉన్నాయండి. పెద్ద పెద్ద షాప్ అనమాట. ఎంచక్క మనకు కావాల్సినవి అన్నీ ఉన్నాయన్నమాట. టీవీలు కావచ్చు, మిక్సీలు కావచ్చు, కుక్కర్లు కావచ్చు, అలాగే ల్యాప్టాప్లు ఉంటాయి కదా, ల్యాప్టాప్లు కావచ్చు, అన్నీ ఉన్నాయి. అయితే ఒక ఆ రోజే కదా ఓపెను, ఒక్కొక్క పీసు ఒక్కొక్క పీసు పంపించారట. మేము మా ల్యాప్టాప్ అడిగామండి మా పాపకి. ఒక ఒక ల్యాప్టాపే చూపించారు. మీకు ఏదైనా కావాలంటే చెప్పండి, రేపు నెక్స్ట్ రోజు ఇస్తాము, తెప్పించి ఉంచుతాము, వద్దురు కానీ తీసుకుందరు కానీ అని అని చెప్పారు. ఇంక ఇదిగోండి ఇది చూస్తున్నాం అనమాట ల్యాప్టాపు. మా పెద్ద పాప ల్యాప్టాప్ తీసుకోవాలని అనుకుంటుంది. ఇంకా మా ఈ పీస్ వచ్చేసి ఏదో జీబీ ఏదో అంటారు కదండి, అది తక్కువ ఉందంట. ఎక్కువ జీబీ ఉండేది కావాలి నాకు అని అని చెప్పని అడిగితే సరే నెక్స్ట్ రోజుకి రండి తీసుకొచ్చి పెడతాము, అప్పుడు తీసుకుందరు కానీ అని చెప్తున్నారు. ఇక షాప్ అయితే పెద్ద షాప్ అండి. ఇదిగోండి మిక్సీలు, అలాగే రైస్ కుక్కర్లు చిన్న సైజు నుంచి పెద్ద సైజు దాకా ఉన్నాయి అన్నమాట. ఈ యొక్క టైపు మిక్సీలు అనమాట, చిన్న చిన్న ఈ యొక్క రకం. పైన ఇంకో స్టేర్లో ఉన్నాయండి. ఇంక ఇవన్నీ ఈ సెక్షన్ అంతా ఏసీలు, మిక్సీలు, అలాగే వాషింగ్ మిషను, ఫ్రిడ్జ్లు అవన్నీ ఈ స్టేర్లో ఉన్నాయన్నమాట. చిన్న ఏసీ తీసుకుందాం అనుకున్నామండి. అయితే ఆ చిన్న ఏసీ తీసుకుంటే కొంతమంది చెప్తున్నారు చిన్న ఏసీ పెద్దగా మనిగ్గా ఉండదండి, ఏదైనా కానీ మంచి పెద్దదే తీసుకోండి అని అని చెప్తున్నారు. ఇంకా ఇంకా సరే చిన్నది వద్దులే, ఈసారి ఎప్పుడైనా తీసుకుంటే పెద్దది తీసుకుందాము అని అని చెప్పి ఇంకా దాని జోలికి వెళ్ళలేదు. ఇంక నాకైతే ఈ మిక్సీ బాగా నచ్చిందండి. అసలు ప్రైజ్ ఎంత అని చెప్పి అని అడిగితే పదమూడు వేలన్నర చెప్పారండి. పదమూడు వేలన్నర చెప్పేటప్పటికి మా కళ్ళు తిరిగిపోయినాయి అనమాట. అయితే హై రేట్లుగా అనిపించినాయి అండి నాకైతే, చాలా అంటే చాలా హై రేట్లుగా అనిపించినాయి. ఇదిగోండి ఈ ఫ్రిడ్జ్ చూశాను, ఇదైతే అరవై వేలు చెప్పారండి. డబల్ డోర్ ఫ్రిడ్జ్ అరవై వేలు చెప్పారు. ఇది కూడా నాకు బాగా నచ్చింది.
ఇదిగోండి, ఇదే ఇదేమో డబుల్ డోర్ది అనమాట. ఇక రెండో డోర్లో ఇలా ఉంటాయి అన్నమాట. చాలా బాగా నచ్చిందండి నాకైతే. దీనికన్నా ఇంక ఈ ఫ్రిడ్జ్ ఇంకా సూపర్ అంటే సూపర్ నచ్చిందండి నాకైతే. వన్ ల్యాక్ చెప్పారు, అయితే రెండు డోర్ల ఫ్రిడ్జ్ అనమాట. వన్ ల్యాక్ పెట్టి తీసుకునే అంత కెపాసిటీ మంది కాదులే అని చెప్పి ఇక చూసి ఇంకా పక్కకు వచ్చేసాము. అయితే డబుల్ డోర్దే తీసుకోవాలని ఉందండి నాకైతే. ఇంకా మా వారిని అడిగితే ఇప్పుడు కాదులే తర్వాత చూద్దాము అని అని చెప్పి చెప్పారనమాట. ఇంక ఇదిగోండి, ఇంక మా మనవడికి సాయంత్రం భోగి పళ్ళు పోద్దామని చెప్పా కదా, ఇక మా అల్లుడి కోసమని కేక్ అది తీసుకున్నాము. అలాగే మేము కేక్ కొనుక్కొని అక్కడే టేస్ట్ చూసాము. ఇంక ఇంటికి వచ్చి ఇంక ఇవన్నీ రెడీ చేసామండి. ఆ పువ్వులు, కాయిన్స్, శనగలు, అలాగే రేగిపళ్ళు ఉంటాయి కదా, ఆ రేగిపళ్ళు మొత్తం కలిపి గిన్నెలో పెట్టేశాను. అలాగే అక్షంతలు కలిపాము, అలాగే కుంకుమ కూడా దగ్గర పెట్టాను. అలాగే ఇక తాంబూలాలు పేరెంటాలు మనం పిలిచాం కదా, ఇంకా వాళ్ళందరికీ ఇవ్వటానికి తాంబూలాలు రెడీ చేసి పెట్టామండి. అయితే భోగి పళ్ళు పోస్తే ఏంటంటే భోగివంతులు అవుతారంటండి. పిల్లలకి ఏదైనా అపమృత్యు దోషాలున్నా, అలాగే ఏ దోషాలున్నా కూడా ఆరోగ్యపరంగా ఏమైనా సమస్యలు వచ్చినా, దీర్ఘకాలిక వ్యాధులున్నా కూడా తగ్గిపోతాయి అని అని చెప్పి అంటారండి. నాకు తెలిసినంతవరకు అది, నాకు తెలిసినంతవరకు అదనమాట. వాటిల్లో కాయిన్స్ కూడా కలపాలన్నమాట. రేగిపళ్ళలో కాయిన్స్ కూడా కలపాలి. మేమైతే కలుపుతాము. కాయిన్స్, శనగలు, పువ్వులు, అలాగే రేగిపళ్ళు, అలాగే ఇంకోటి ఏం కలిపాము, ఐదు వస్తువుల కింద కలిపాము అనమాట పువ్వులు. ఇంకా మీకు శుభాకాంక్షలు చెప్తున్నాం అనమాట అందరం కలిసి. చిన్న డెకరేషన్ చేసిందండి మా పాప. ఎలా ఉందండి, బాగుందా? తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, అదే నేను చెప్తున్నా ఉంటాను అనమాట నా వీడియోస్లో. నేను ఏది ఒక మీ ఒక వీడియో పెట్టానంటే ఆ వీడియో కంటిన్యూ అవుతానే ఉంటుంది, కానీ ఆ వీడియోకి సంబంధించి నెక్స్ట్ వీడియో అనేది రాదండి. ఎందుకంటే మనం ఎప్పుడూ లైఫ్ ఒకలాగే గడవదు కదండి. ఏ రోజుకి ఆ రోజు కొత్తేనమాట మన లైఫ్. తెల్లారిందంటే మన లైఫ్ చేంజ్ అవుతానే ఉంటుంది. అది మనకు తెలీదు, వాస్తవంగా మనకు తెలీదు, కానీ ఇది మాత్రం ఖచ్చితంగా జరిగిద్ది అనమాట. నిన్న జరిగినట్టు ఇవాళ జరగదు, ఇవాళ జరిగినట్టు రేపు జరగదు అనమాట. నేను ఖచ్చితంగా నమ్ముతాను అనమాట అది. ఇదిగోండి మా పాపకి పాప భోగిపళ్ళు పోస్తుంది. మేమంటూ ఏం పోయకూడదు కదండి, ఇంకా అందుకని పక్కనే ఉండిపోయాను అనమాట. ఇంకా వచ్చిన పేరెంట్ వాళ్ళందరికీ తాంబూలాలు ఇచ్చాను నేనైతే. మేమైతే ఇలాగే పోస్తామండి. మీరు ఎలా చేస్తారు, ఇలాగే చేయాలా, ఇది కరెక్టేనా అనేది తప్పకుండా కామెంట్ చేయండి, సరేనా? ఇంక ఇదిగోండి, ఇంక మా పాపకి చెప్తున్నాను అనమాట, ఇలా చేయమ్మా ఇలా చేయమ్మా అంటే ఇంకా అలా చేస్తూ ఉందన్నమాట.
చెప్పా కదండి, మా మా మనవడికి బైక్ యాక్సిడెంట్ అయ్యింది అని అని చెప్పి చెప్పా కదండి. ఇంకా ఆ సంవత్సరం పోసామన్నమాట. ఇక ఆ తర్వాత అన్ని సరి సంవత్సరాలు అయినాయి, ఇక మళ్ళీ పోయలేదు. ఇక ఈ తొమ్మిదో సంవత్సరం వచ్చింది కమ్మా, పోద్దామని ఉంది నాకు అబ్బాయికి, చేస్తాను ఈ సంవత్సరం అని అని చెప్పానంటే చెయ్యమ్మా మంచిది, చాలా మంచిది. అంటే కొంతమందికి అచ్చుబాటు ఉంటుందండి, కొంతమందికి అచ్చుబాటు ఉండదు. కానీ మేము చేస్తే మాకు బాగానే ఉంది, ఇంకా అందుకని ఇక ఎందుకు వదిలిపెట్టబాకు చేయమ్మా అని చెప్పి చేపిస్తున్నాను అనమాట. ఇంక ఇదిగోండి అందరూ వచ్చి అక్షింతలు అవి వేస్తున్నారనమాట. నేను ఇంకేం చేయలేదులేండి, ఇంక తాంబొట్టు పెట్టి తాంబూలం వరకే ఇచ్చాను. వీళ్ళందరూ ఫ్రెండ్స్ అనమాట, మా పాపకి ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ వాళ్ళ అమ్మ వాళ్ళు, పెద్దవాళ్ళు, వాళ్ళందరూ పెద్ద పెద్ద సా సావాసంలో చూశారు కదా, పెద్దవాళ్ళతో సావాసం అనమాట మా అమ్మాయి. వీళ్ళిద్దరూ తల్లి కూతుళ్ళు అనమాట, ఆ పాప వీళ్ళ అమ్మాయి అనమాట. మా బుజ్జిగాడి సార్ ఉంటారు కదా, స్కూలు సారు వాళ్ళ ఆవిడనమాట ఈ అమ్మాయి, ఈవిడేమో వాళ్ళ అమ్మగారు అనమాట. ఇంక నేనైతే తాంబూలాలన్నీ ఇస్తున్నానండి. అయితే భోగి పళ్ళు పోస్తే చాలా అంటే చాలా మంచిదండి. ఎప్పుడైనా సరే మనకి అచ్చుబాటు ఉంది అంటే మాత్రం అస్సలు వదిలిపెట్టకండి, చక్కగా చేయండి పిల్లలకి. ఇవి మనం ఎప్పుడో నుంచి వస్తున్న సాంప్రదాయాలండి. ఈ మధ్యకాలంలో ఏంటంటే మనం ఫ్యాషను ఫ్యాషను అనుకుంటా అటువైపు వెళ్ళిపోతున్నాం, కానీ మన సాంప్రదాయాల్ని పట్టించుకోవటం లేదు నాకు తెలిసినంతవరకు. మనం ఇవన్నీ ఎప్పటి నుంచో పెట్టుకున్నామండి ఇవన్నీను. చూడండి ఎంత కళగా ఉందో, అసలు ఆ ఆనందమే వేరు కదా. మన సంవత్సరానికి ఒకసారే కదండి పోసేది, మనం పద్దాకలేం చేయం కదా. అచ్చుబాటు ఉంటే మాత్రం ఖచ్చితంగా చేయండి పిల్లలకి, వచ్చే సంవత్సరం అయినా చేస్తూ ఉండండి. ఇంక ఇదిగోండి ఇంక ఇంటి దగ్గర వాళ్ళు అనమాట వీళ్ళందరూ. ఇంక వాళ్ళు అంటున్నారు భోగి పళ్ళు అంటే ఏంటి, ఎలా చేస్తారని. ఇది ఈ రత్నావళి శారీ కట్టుకున్న అమ్మాయి ఉంది కదా, ఆ అమ్మాయి అంటుంది అసలు భోగి పళ్ళు పోయటం అంటే ఏంది, ఎలా చేస్తారు, అసలు నేను అది చూద్దామని పనిమాల వచ్చాను ఆంటీ అని అంటుంది ఈ అమ్మాయి. లేదమ్మా ఇవన్నీ చేసుకోవాలి, చేసుకుంటే పిల్లలకి చాలా అంటే చాలా మంచిది, దృష్టి ఉన్నా పోయిద్ది, అలాగే ఏదన్నా అపమృత్యు దోషాలున్నా పోతాయి, చాలా అంటే చాలా మంచిది, చేసుకోవాలి అని అంటే వచ్చే సంవత్సరం కూడా నేను చేస్తాను మా పిల్లలకి, ఆడపిల్లలైనా మగ పిల్లలైనా చేయొచ్చా అంటే ఎవరికైనా చేయొచ్చమ్మా, చక్కగా చేసుకోవచ్చు, చేసుకోండి, అసలు వదిలిపెట్టకండి, ఒక సంవత్సరం చేయండి, చేసి చూడండి, చేసి బాగుందని అంటే కంటిన్యూ చేసుకోండి, మన పిల్లలకి ఆయుష్ పెరిగిద్ది, అన్ని రకాలుగా మంచిదమ్మా అని అని చెప్పి నేను చెప్తున్నాను అనమాట. ఇంక ఇదిగోండి మా అల్లుడు గారు రెస్టారెంట్కి తీసుకొచ్చారు. బిజీగా ఉంటారండి, అసలు ఖాళీ అనేది ఉండదు మా అల్లుడు గారికి.
ఇంక నేనైతే ఫ్రంట్ కెమెరా పెట్టి చూపిస్తున్నాను. మా బుజ్జిగాడండి, వాడికి నిద్ర వచ్చేసింది అప్పటికే. టైం ఎంత అయిందండి, అప్పటికే తొమ్మిది బావు అయిపోయిందనమాట. ఇంకా అందరికీ ఇంకా చాలా ఆర్డర్ ఇచ్చాడండి మా అల్లుడు. ఏంటి ఏమంటారు, లాలీపప్పులు అంట, అలాగే రొయ్యలు, మటను, చికెను కర్రీ కర్రీ అనమాట, బిర్యానీ.